హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని, ఎస్పెషల్లీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ చాలా వరకు ఇంగ్లీష్ సిలబస్ పరంగా చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతున్నారు ఫ్రెండ్స్. మేము పెట్టిన ఇంగ్లీష్ సిలబస్ పరంగా, I mean మన పేమెంట్ గ్రూప్లలో ఇచ్చినటువంటి ఇంగ్లీష్ సిలబస్ బేస్ చేసుకొని, సార్ ఇంకా మాకు ఆ టాపిక్స్ ఇవ్వలేదు, ఈ టాపిక్స్ ఇవ్వలేదు అని అడుగుతూ ఉంటారు ఫ్రెండ్స్. టెట్ సిలబస్లో ఉండేది మొత్తము డిఎస్సిలో లేదు. సో డిఎస్సిలో ఇంగ్లీష్ అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది. మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ బేస్ చేసుకొని కూడా ఏ టాపిక్ నుంచి ఎన్ని బిట్స్ ఇచ్చారో కూడా క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. అదేవిధంగా సిలబస్ కూడా ఇచ్చాను. సిలబస్ ప్రకారం మాత్రమే చదువుకోండి. ఎక్స్ట్రా అనవసరమైనటువంటి టాపిక్స్ చదువుకొని టైం అయితే వేస్ట్ అయితే చేసుకోవద్దు. మరి టైం వేస్ట్ కాకుండా మీకు డిఎస్సిలో ఉండేటువంటి ఇంగ్లీష్ సిలబస్ ఏంటి, అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ను బేస్ చేసుకొని ఇంగ్లీష్ బిట్స్ ఏ విధంగా ఇచ్చారో మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా syllabus, previous question paper discuss చేసే ముందు ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా 100% సిలబస్ బేస్ చేసుకొని మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అది కూడా ఒక షెడ్యూల్ వైజ్గా మీకు క్లాసెస్, ఎగ్జామ్స్ కంప్లీట్గా ఒకరోజు క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. Daily 3 or 4 5 subjects base చేసుకొని మీకు ఒక రోజుకి ఎంతవరకు అయితే మనం ప్రిపేర్ కాగలమో అది షెడ్యూల్ వైజ్గా డివైడ్ చేసి ఒకరోజు కంప్లీట్గా ప్రిపరేషన్ ప్లానింగ్, ఒకరోజు ఎగ్జామ్స్, ఏ సబ్జెక్ట్ కా సబ్జెక్టే, ఏ లెసన్ కా లెసన్, ఏ టాపిక్ ఆ టాపికే, మీకు ప్రతిదీ క్లియర్గా క్లాస్ ఉంటుంది. అదేవిధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. సో క్లాస్ విన్న తర్వాత ఎగ్జామ్స్ రాస్తేనే ఆ క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది, మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారనే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. ప్రెసెంట్ అయితే SGT full course all subjects base చేసుకొని క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కేవలము 600 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఈ బ్యాచ్కి ఫ్రీగా ఇస్తున్నాము. ఇంకా ఆలస్యం చేయొద్దు ఫ్రెండ్స్. ఈరోజు జాయిన్ అయిన వారికి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఈ బ్యాచ్ వాళ్ళకైతే ఫ్రీగా ఇస్తున్నాము. ఇంకా ఆలస్యం చేయవద్దు. ఇప్పుడే జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ అని మెసేజ్ చేయండి. మరి నా వాట్సాప్ నెంబర్ 8341949272, 8341949272. ఆలస్యం అయితే చేయవద్దు. ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ అని మెసేజ్ చేయగలరు. సో బ్యాచ్ వచ్చేసరికి బుధవారం నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి అమౌంట్, I mean payment అనేది ఈ రోజు రేపు తీసుకొని, సో ఈ రోజు జాయిన్ అయిన వారికి అయితే రివిజన్ టెస్టులు కూడా ఫ్రీగా ఉన్నాయి. ఈ రోజు రేపు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. 5thన మీకు గ్రూప్లో యాక్టివేట్ చేసి మీకంటూ ఐడి నెంబర్ ఇస్తే మన ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందని క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి మీకు షెడ్యూల్స్ అనేటివి స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ముందే షెడ్యూల్ కూడా మీకు 5వ తేదీ రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది పేమెంట్ వాళ్ళకి. ఇంకా ఆలస్యం చేయవద్దు, ఇప్పుడే ఈ రోజే జాయిన్ కాగలరు. మళ్ళీ లేట్ చేయకుండా ఫస్ట్ ఇంగ్లీష్ సిలబస్ చూద్దాము. ఇంగ్లీష్ సిలబస్ తర్వాత మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ కూడా చెప్తా, ఏ టాపిక్ నుంచి ఎన్ని బిట్స్ ఇచ్చారనేది కూడా క్లియర్గా చెప్తా. So first సిలబస్ పరంగా అబ్జర్వ్ చేస్తే థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉంటుంది. అదేవిధంగా డిఫికల్ట్ లెవెల్ పరంగా 10th class వరకు ఉంటుంది. అంటే ఇక్కడ ఓవరాల్గా థర్డ్ టు ఎయిత్ మొత్తం చదవాలి. అదేవిధంగా నైన్త్ 10th కూడా డిఫికల్ట్ స్టాండర్డ్లో చదవాలి. DSC పరంగా కంటెంట్ 8 మార్క్స్ ఉంటుంది, మెథడ్స్ 4 మార్క్స్ ఉంటాయి. అంటే మొత్తము 12 మార్క్స్ బేస్ చేసుకొని 24 బిట్స్ ఉంటాయి. అంటే ప్రతి బిట్ హాఫ్ మార్క్ కాబట్టి మీకు కంటెంట్ 8 మార్క్స్ అయితే 16 బిట్స్ ఉంటాయి. మెథడ్స్ బేస్ చేసుకొని 4 మార్క్స్ అంటే 8 బిట్స్ ఉంటాయి. మరి దాని గురించి కూడా చెప్దాము. ఇక్కడ మొత్తం 7 టాపిక్సే ఉండేది. ఈ 7 టాపిక్స్ బేస్ చేసుకొని మీకు 16 బిట్లు ఇస్తాడు. అంటే అప్రాక్సిమేట్గా ఒక్కొక్క టాపిక్ నుంచి, I mean ప్రతి టాపిక్ నుంచి 2-3 బిట్స్ అయితే 100% అయితే టచ్ చేస్తాడు. టెట్కమ్ టీఆర్టీ వేరు. టెట్కమ్ టీఆర్టీలో అయితే మాత్రము ప్రీవియస్ 2018-19లో జరిగింది టెట్కమ్ టీఆర్టీ. టెట్కమ్ టీఆర్టీలో అయితేనేమో 10 మార్క్స్కి కంటెంట్ ఉంటుంది, I mean 20 bits ఉంటాయి. 5 మార్క్స్కి మెథడ్ ఉంటుంది, I mean 10 bits methods ఉంటాయి. అక్కడైతే 15 మార్క్స్కి ఉంటుంది. టెట్కమ్ టీఆర్టీలో అయితే English 10 marks content, 5 marks method. అదే డైరెక్ట్గా DSCలో అయితేనేమో 8 marks content, 4 marks methods. మీకు సిలబస్లో poets, essayists, novelist, dramatist and their works. Friends, ఈ టాపిక్ నుంచి చాలా వరకు 3 లేదా 4 బిట్లు టచ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఆ క్వశ్చన్స్ ఎలా ఇచ్చాడో కూడా నేను చెప్తా. పోయెట్స్, ఎస్సేస్ మొత్తం మీద థర్డ్ క్లాస్ నుంచి మీరు 10th class వరకు చదువుకోవాల్సిందే. థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు మొత్తం చదవాల్సిందే. మీకు 3 లేదా 4 మార్కులు అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి టాపిక్ అనమాట. Next writing of discourse, story base చేసుకొని కానీ, ఎస్ఏ బేస్ చేసుకొని కానీ, లెటర్ రైటింగ్ బేస్ చేసుకొని కానీ, ఎడిటోరియల్ బేస్ చేసుకొని కానీ, ప్రిసీస్ రైటింగ్ కానివ్వండి, నోట్ మేకింగ్ కానీ, ఆటోబయోగ్రఫీ, బయోగ్రఫీ, ఈ టాపిక్ నుంచి ఖచ్చితంగా 2 లేదా 3 మార్కులు అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా 2 బిట్లు అయితే పక్కాగా, ఫస్ట్ టాపిక్ అయితే 3 లేదా 4 బిట్లు అయితే 100% అడగడానికి ఛాన్సెస్ అయితే ఉంది. Next third topic pronunciation, sounds, uses of dictionary. అంటే ఇక్కడ సైలెంట్ లెటర్స్ కానివ్వండి, సిలబుల్స్ బేస్ చేసుకొని కానివ్వండి, సౌండ్స్ని బేస్ చేసుకొని కానీ, డిక్షనరీ యూజెస్ ఆఫ్ డిక్షనరీని బేస్ చేసుకొని కానీ, ఓవరాల్గా ఈ టాపిక్ని బేస్ చేసుకొని కూడా 2 బిట్లు 100% టచ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. Next part of speech. So part of speech నుంచి కూడా 2 లేదా 3 మార్కులు అడుగుతున్నాడు. టెన్సెస్ నుంచి ఎక్కువగా టచ్ చేస్తున్నాడు. 3 లేదా 4 మార్కులు కూడా 3 మార్కులు పైన టెన్సెస్ నుంచి టచ్ చేస్తున్నాడు. టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ నుంచి కూడా 2 మార్కులు ఖచ్చితంగా టచ్ చేస్తున్నాడు. ఆర్టికల్ ప్రిపోజిషన్ నుంచి అయితే 3 లేదా 4 మార్కులు టచ్ చేస్తున్నాడు. అంటే 3 లేదా 4 మార్కులు టచ్ చేసేటువంటి టాపిక్స్ పరంగా మనము ఆర్టికల్స్ అండ్ ప్రిపోజిషన్స్ పరంగా చెప్పొచ్చు. నెక్స్ట్ టెన్సెస్ పరంగా చెప్పొచ్చు. అదేవిధంగా ఫస్ట్ టాపిక్ ఉంది చూడండి, ఆ ఫస్ట్ టాపిక్ను బేస్ చేసుకొని కూడా చెప్పొచ్చు అనమాట. అంటే ఎక్కువ వెయిటేజ్ ఉండేటువంటి టాపిక్, ఎక్కువ వెయిటేజ్ ఉండేటి. నెక్స్ట్ టెన్సెస్ నుంచి ఖచ్చితంగా 3, అంటే మొత్తం మీద 16 బిట్లు రావాలి. అంటే ప్రతి టాపిక్ నుంచి ఖచ్చితంగా 2 మార్కులు అయితే పక్కాగా ఉంటాయి. 7 2 14, ఓకేనా. ఇంకొక 2 మార్కులు ఎక్స్ట్రాగా అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ ఏంటంటే ఫస్ట్ టాపిక్ కానీ, ఫిఫ్త్ టాపిక్ కానీ, సెవెంత్ టాపిక్ కానీ. ఇవి మనకు ప్రతి టాపిక్ నుంచి 2 బిట్లు టచ్ చేస్తూ మిగతావి కూడా అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి టాపిక్స్ అనమాట. నెక్స్ట్ మెథడ్స్ మనకు ఉండేది 8 బిట్స్, 4 మార్క్స్ అంటే 8 బిట్స్. బట్ మనకు ఉండే టాపిక్స్ మాత్రము 10 టాపిక్స్ ఉన్నాయి. సో ఈ 10 టాపిక్స్ను బేస్ చేసుకొని 8 బిట్స్ అంటే ప్రతి టాపిక్ నుంచి ఒక బిట్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక 2 టాపిక్స్ మనకు ఏది ఇస్తాడో చెప్పనీకి లేకపోయినా ఓవరాల్గా ప్రతి టాపిక్ నుంచి ఒక బిట్ అనేది మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎక్కడి నుంచి బిట్ ఇస్తాడో మనం చెప్పడానికి అయితే ఆస్కారం అయితే లేదు. ఫస్ట్ టాపిక్ నుంచి చాలా వరకు ఒక బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇంకా ఫస్ట్ టాపిక్ అడుగుతారా సెకండ్ టాపిక్ అడుగుతారా అని కాదు. సో ఖచ్చితంగా ప్రతి టాపిక్ నుంచి బిట్ అయితే అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మెథడ్స్ని బేస్ చేసుకొని ఓవరాల్గా సిలబస్ అనమాట. ఇప్పుడు మనం ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఇది ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో మీకు టెట్కమ్ టీఆర్టీ జరిగింది. 18-19లో మనకు టెట్కమ్ టీఆర్టీ కాబట్టి మొత్తం మీద 20 బిట్స్ కంటెంట్ ఉంటాయి, 10 బిట్స్ మెథడ్స్ ఉంటాయి, మొత్తం 30 బిట్స్ ఉంటుంది. I mean 30 bits 15 marks ఉంటుంది. బట్ డిఎస్సికి అయితే మనకు 8 + 4 12 మార్క్స్ 24 ఉంటాయి. సో మనకు క్వశ్చన్ వేరియేషన్ అంతే కానీ సిలబస్ అయితే సేమ్. ఫస్ట్ వన్ చూడండి, the novel Catch 22 was written by, అంటే ఇప్పుడు సిలబస్ చేంజ్ అయినటువంటి దాన్ని బేస్ చేసుకొని ఇస్తాడు. ఇప్పుడు ప్రజెంట్ మనకు సిలబస్ చేంజ్ అయింది కదా, దాన్ని బేస్ చేసుకొని ఇస్తాడు. మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ ఏంటంటే ఎక్కడి నుంచి బిట్లు టచ్ చేస్తున్నాడు, I mean ఈ 7 టాపిక్స్ నుంచే ఇచ్చాడా, ఫస్ట్ 7 టాపిక్స్ అని చెప్పాను కదా, కంటెంట్ బేస్ చేసుకొని ఈ 7 టాపిక్స్ ఇచ్చాడా, ఎక్స్ట్రా సిలబస్ ఏమైనా టచ్ చేస్తాడా అని మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నాను అనమాట. మరి the novel Catch 22 అంటే ఏ టాపిక్ని బేస్ చేసుకునేది, ఫస్ట్ టాపిక్ను బేస్ చేసుకొని, అంటే పోయెట్స్, ఎస్సేయిస్ట్, నావెలిస్ట్, డ్రామాటిస్ట్ అని చెప్పాను కదా, ఆ టాపిక్ని బేస్ చేసుకునేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. Choose the drama that was not written by the William Shakespeare. ఇది కూడా ఏ టాపిక్ని బేస్ చేసుకుని ఉంది, ఫస్ట్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది. The following ode was written by the, అంటే ఇది కూడా మనకి ఏ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది, ఫస్ట్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది. The essay Fog Patterns was written by, ఇది కూడా మనకు ఫస్ట్ టాపిక్ను బేస్ చేసుకునే ఉంది. అంటే ఇక్కడ ఓవరాల్గా మీకు పోయెట్స్, ఎస్సేయిస్ట్, నావెలిస్ట్, డ్రామాటిస్ట్ వాటిని బేస్ చేసుకొని ఖచ్చితంగా 3 బిట్లు అయితే పక్కాగా అయితే టచ్ చేస్తున్నాడు. Next the letter was write a part. Okay, ఇక్కడ మనకు ఏ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది, లెటర్ రైటింగ్ బేస్ చేసుకుని ఉంది, అంటే సెకండ్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది. సెకండ్ టాపిక్లో మీకు స్టోరీ కానీ, ఎస్సే కానీ, లెటర్ రైటింగ్ కానీ, ఎడిటోరియల్ బేస్ చేసుకొని కానీ, ప్రిసిస్ రైటింగ్ కానీ, అక్కడ మొత్తము story, essay, letter writing, editorial, precis writing, note making, autobiography, biography, మొత్తం 7 టాపిక్స్ ఉన్నాయి. ఆ 7 టాపిక్స్లో పక్కాగా 2 బిట్లు అయితే అడగడానికి ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడైతే మనకు లెటర్ రైటింగ్ను బేస్ చేసుకొని ఇవ్వడం అయితే జరిగింది. Next the purpose of replacing the phrase with single word while written the precis writing, ఇది కూడా మనకు సెకండ్ టాపిక్ను బేస్ చేసుకునే ఉంది. అంటే క్లియర్గా ఫస్ట్ టాపిక్ నుంచి సెకండ్ టాపిక్ నుంచి క్లియర్గా ఇచ్చాడు చూడండి ఆర్డర్లో.
నెక్స్ట్ ఇక్కడ క్లియర్గా ఉంది, చూస్ the correct article అంటే ఇది ఆర్టికల్ బేస్ చేసుకొని ఉంది. అంటే ఆర్టికల్ అంటే మనకు సెవెంత్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది, సెవెంత్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది. Choose the sentence with article, ఇది కూడా మనకు సెవెంత్ టాపిక్ను బేస్ చేసుకుని ఉంది, అంటే ఉన్నటువంటి 7 టాపిక్స్లో. Next choose the correct preposition, preposition ఇది కూడా మనకు సెవెంత్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది. Next choose the correct preposition, ఇది కూడా మనకు సెవెంత్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది. Choose the part of speech, 91 part of speech అనేది మనకు క్లియర్గా పార్ట్ ఆఫ్ స్పీచ్ టాపిక్ ఉంది కదా, అంటే ఇక్కడ మనకు ఫోర్త్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది, ఫోర్త్ టాపిక్ ఇచ్చినటువంటి సిలబస్లో. చూస్ the past tense అంటే టెన్సెస్ ఫిఫ్త్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది. నెక్స్ట్ సెంటెన్సెస్ బేస్ చేసుకొని టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ సిక్స్త్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది. క్లియర్గా సిలబస్ కన్నా ఎక్కువ వెళ్ళలేదు చూడండి. Choose the positive sentence, positive sentence అంటే ఇది కూడా మనకు సిక్స్త్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది, అంటే టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్లో. నెక్స్ట్ సింపుల్ ప్రెజెంట్ టెన్స్ అంటే ఇది టెన్సెస్ని బేస్ చేసుకొని ఉంది, I mean fifth టాపిక్ను బేస్ చేసుకొని ఉంది. Next choose the adverb, adverb అంటే మనకి ఇక్కడ పార్ట్ ఆఫ్ స్పీచ్ని బేస్ చేసుకొని ఉంది, I mean ఇది ఫోర్త్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది. చూస్ the correct tense అంటే ఇక్కడ టెన్సెస్ బేస్ చేసుకొని ఉంది, I mean ఇది ఫిఫ్త్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది. చూస్ the monosyllabic, ఇక్కడ మోనోసిలబిక్, సిలబిక్ అంటే డివైడ్ చేయడం కదా, అంబ్రిల్లా, అంబ్రిల్లా అట్ట మనము abroad, abroad. Next impatient, strength అనేది మోనోసిలబుల్, ఒక సిలబులే కాబట్టి మనకు మోనోసిలబుల్ పరంగా చెప్తున్నాము. అంటే ఇక్కడ మనకు ఏ టాపిక్ను బేస్ చేసుకుని ఉంది, pronunciation, sounds, uses of డిక్షనరీని base చేసుకుని ఉంది, I mean third టాపిక్ను బేస్ చేసుకొని ఉంది. 99 ఇది కూడా సౌండ్స్ని బేస్ చేసుకొని, ఇది కూడా మనకు థర్డ్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది. Choose the word silent letter, silent letter ఇది కూడా మనకు థర్డ్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంది. అంటే మనకు టెట్కమ్ టీఆర్టీలో కాబట్టి 81 నుంచి 100 అంటే 20 బిట్స్ ఇచ్చాడు, 20 బిట్స్ కంటెంట్ బేస్ చేసుకొని టెట్కమ్ టీఆర్టీలో. డిఎస్సిలో అయితే మనకు ఎన్ని బిట్స్ ఉంటాయి, 16 బిట్స్ ఉంటాయి. చూడండి మనకు ఇచ్చినటువంటి సిలబస్లో ఇచ్చినటువంటి బిట్స్ కన్నా పక్కకైతే ఒక్క టాపిక్ కూడా బయటకు వెళ్ళొచ్చు చూడండి. బట్ ప్రతిదీ కవర్ చేశాడు, ప్రతిదీ కవర్ చేశాడు. అంటే ఇక్కడ మనకు ఫస్ట్ టాపిక్ కవర్ చేశాడు, second topic, third topic, fourth topic, fifth topic, sixth topic, seventh topic, అంటే మొత్తం మీద అన్ని టాపిక్స్ కవర్ చేయడం అయితే జరిగింది. అంటే మీరు సిలబస్లో I mean టెట్లో ఇంకా చాలా సిలబస్ ఉంటుంది కదా, హెవీ సిలబస్, అదంతా చదువుకొని టైం వేస్ట్ చేసుకోవద్దు అని మీకు చిన్న క్లారిటీ ఇవ్వడం కోసము సిలబస్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా. నెక్స్ట్ మెథడ్స్ తెలుసు కదా, ఇంకా మెథడ్స్లో మీకు ప్రతి టాపిక్ నుంచి ఒక బిట్ వచ్చేస్తాడు. ఇక్కడ మనకు టెట్కమ్ టీఆర్టీలో అయితే 10 బిట్స్ ఉంటాయి కాబట్టి ప్రతి బిట్ నుంచి ఒక బిట్ ఇచ్చాడు. బట్ మనకు డిఎస్సిలో అయితే మనకి మొత్తం మీద 8 బిట్సే ఇస్తాడు, 8 బిట్సే ఇస్తాడు. అది గార్బేజ్ స్టేజ్ అంటే ఏ టాపిక్లో మనకు ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్ ఫస్ట్ టాపిక్ను బేస్ చేసుకొని ఉంటుంది. నెక్స్ట్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో రాంగ్ స్టేట్మెంట్ ఏంటి అని అడిగాడు. నెక్స్ట్ ఇది సౌండ్స్ని బేస్ చేసుకొని, సౌండ్స్ని బేస్ చేసుకొని అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి వాటిని బేస్ చేసుకొని ఉంది. నెక్స్ట్ ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు చూడండి. ఇక్కడ మనకు మొత్తం మీద ప్రతి టాపిక్ నుంచి అప్రోచెస్, అక్కడ అప్రోచెస్ని బేస్ చేసుకొని ఇంపార్టెంట్ ఇక్కడ ఇచ్చినటువంటి కాన్సెప్ట్ను బేస్ చేసుకొని మనకు సిలబస్లో ఉంది కదా, సిలబస్లో మీకు అప్రోచెస్ బేస్ చేసుకొని కూడా approaches, methods and techniques base చేసుకుని ఒక టాపిక్ ఉంది, దాన్ని బేస్ చేసుకొని ఇచ్చాడు. ఇక్కడ అంటే ప్రతి టాపిక్ ఓవరాల్గా ఒక బిట్ అయితే పక్కాగా అయితే టచ్ చేస్తున్నాడు, 100% అయితే టచ్ చేస్తున్నాడు. Next curriculum is a comprehensive term, inter comprehension base చేసుకొని ఇచ్చాడు. Next arrange the something micro teaching lesson, lesson planning base చేసుకొని ఇచ్చాడు. నెక్స్ట్ ఓవరాల్ మొత్తం మీద ప్లానింగ్ బేస్ చేసుకొని ఇచ్చాడు. Next expand the CD full form ఎక్కడ వస్తుంది? అది టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ వస్తుంది, టీఎల్ఎంలో వస్తుంది. So compact disc read only memory ఆ టాపిక్ని బేస్ చేసుకొని ఇచ్చాడు. Next NCF 2005 assess model అంటే ఇది మనకు మొత్తం మీద ఓవరాల్గా ప్రతి టాపిక్ నుంచి ఒక బిట్టు టచ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అయితే మనకు డిఎస్సిలో 4 మార్క్స్ 8 బిట్స్ కాబట్టి ఓవరాల్గా ఈ 10 టాపిక్స్లో ఖచ్చితంగా ఒక్కొక్క బిట్ అయితే టచ్ చేసుకుంటూ వస్తాడు. మీరు ఏ టాపిక్ అయితే మిస్ చేసుకోవద్దు. అంటే ఇక్కడ ఓవరాల్గా నేనేం చెప్తున్నాను అంటే సిలబస్ను పక్కాగా మీరు తరువుగా అబ్జర్వ్ చేసిన తర్వాత మాత్రమే ప్రిపరేషన్ అనేది కొంచెము కొనసాగించండి. అనవసరమైనటువంటి టాపిక్స్ చదువుకుంటూ సమయాన్ని వృధా చేసుకోవద్దనేటువంటి ఒక క్లారిటీ మాత్రము ఇవ్వగలను. ప్రజెంట్ అయితే అఫీషియల్ సైట్లో, ప్రీవియస్లో అఫీషియల్ సైట్లో పెట్టాడు 1 మంత్ క్రితము. ప్రజెంట్ అయితే అఫీషియల్ సైట్లో సిలబస్ అయితే మళ్ళీ రిమూవ్ చేశాడు. మళ్ళీ నోటిఫికేషన్ మూమెంట్లో మనకు సిలబస్ ఇస్తాడు. బట్ ఇంగ్లీష్లో ఎటువంటి చేంజెస్ ఉండదు కాబట్టి 100% మీరు ఈ సిలబస్ బేస్ చేసుకుని అయితే ఫాలో అవ్వండి. Wish you all the best. మనమైతే 100% ఇచ్చినటువంటి సిలబస్కి అనుగుణంగా, అదేవిధంగా మ్యాథ్స్ కానీ, తెలుగు కానీ, సైన్స్ కానీ, ఈవీఎస్ కానీ, సోషల్ కానీ అవన్నీ మనము క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా, ఈవెన్ ఎడ్యుకేషనల్ సైకాలజీ కానీ, ఎడ్యుకేషనల్ సైకాలజీలో మనకు ఉండేది 4 టాపిక్స్: శిశు వికాసము, అభ్యసనము, మూర్తిమత్వము, వైయక్తిక భేదాలు. నెక్స్ట్ పై విద్యా దృక్పథాలను బేస్ చేసుకుని విద్యకు సంబంధించినటువంటి కానివ్వండి, వర్తమాన భారతదేశంలో విద్యా, నెక్స్ట్ సాధికారతను బేస్ చేసుకుని కానీ ఓవరాల్గా సిలబస్లో ఉండేటువంటి ప్రతి కంటెంట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంగ్లీష్ వ్యాకరణాంశాలు కానీ, భాషాంశాలు కానీ, టెక్స్ట్ బుక్ అంశాలు కానివ్వండి, ఇచ్చినటువంటి సిలబస్కి అనుగుణంగా వెళ్ళాము, మీకు 100% అయితే యూజ్ అవుతుంది. మరి మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అంటే మాత్రము ఇంకా ఆలస్యం చేయవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి ఇప్పుడే మీరు కాల్ ఆ మెసేజ్ చేయగలరు. 8341949272. సింప్లీ SGT purpose అని మెసేజ్ చేయండి, సరిపోతుంది. ఆలస్యం చేసుకోవద్దు. ప్రజెంట్ అయితే రివిజన్ టెస్టులు కూడా ఫ్రీగా ఉన్నాయి, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఇదే ఫీజులోకి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. కేవలం 600 రూపీసే. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. Wish you all the best. Thank you.